Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కూటమి పవర్తో ఆంధ్రప్రదేశ్కి బడా కంపెనీ. నేను చెప్పేవన్నీ కూడా వాస్తవమా కాదా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. మీరు కావాలంటే ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. ఈ ఐదేళ్ల పదవీ కాలం కూటమి ప్రభుత్వాన్ని అయిపోయేసరికి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వెల్లువట్టకపోతే అప్పుడు ఖచ్చితంగా మీరు ఈ వీడియోని కోట్ చేసి ప్రశ్నించవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్కి బడా కంపెనీ ఏంటి, ఆ బడా కంపెనీ అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే tesla tesla కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది, రాసి పెట్టుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్కే ఎందుకు రావాలి? ఖచ్చితంగా మనం ఏ ఏ కారణాలు ఉన్నాయి అనేది కూడా పరిశీలించాలి. కాబట్టి సాధారణంగా భారతదేశంలో ఎవరైనా కంపెనీ కానీ పెట్టుబడిదారులు కానీ వస్తున్నారు అంటే, సరే కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు పదే పదే గుజరాత్కి పెట్టుబడులు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది కూడా అనేక రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సరే, మరి వాళ్ళ రాష్ట్రానికి సంబంధించి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు కదా. ఇప్పుడు ఉదాహరణకి మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కాకుండా ప్రధానమంత్రిగా ఉంటే అప్పుడు ఎట్లా ఉంటుంది? మన రాష్ట్రం వైపు అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు చూసుకుని కొంత స్వార్థం అనేది ఉంటుంది. సో అదేవిధంగా నరేంద్ర మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, వాళ్ళ రాష్ట్రం వైపు కొంచెం ఎక్కువగా పెట్టుబడిదారులు రావాలి అని చెప్పేసి వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేసి జరిపింది మాట వాస్తవమే. కాకపోతే ఈ tesla వారు ఆంధ్రప్రదేశ్కే ఎందుకు రాబోతున్నారు అనేది మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ కారణాలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. సో ప్రధానంగా ఇక్కడ గుజరాత్కి ఆంధ్రప్రదేశ్కి ఉన్న వ్యత్యాసాలు ఏంటో కూడా గమనించాలి. ఇక్కడ కొన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక కంపెనీ వస్తుంది అంటే ఖచ్చితంగా వాళ్ళకి భూ కేటాయింపు చేయాలి. సో గుజరాత్లో అంత భూమిని కేటాయించేంత పరిస్థితి ఇంకా ఉన్నదా అంటే అంతంత మాత్రమే. దీనికంటే మరొక ప్రధానమైన అంశం నీటి వనరులు. నీటి వనరుల సదుపాయం గుజరాత్లో ఏమాత్రం ఉంది అంటే ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే మరి అక్కడ నీటి వనరులు అనేవి చాలా తక్కువ. సో ఇక్కడ భూమి ఎక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, అలాగే నీటి సదుపాయం కూడా మెండుగా ఉంది. వీటన్నిటికంటే ఇంకొక ప్రధానమైన కారణం కూడా ఉంది. అదేంటి అంటే సీపోర్ట్. మనకి కోస్టల్ బెల్ట్ ఉంది, మచిలీపట్నంలో సీపోర్ట్ ఉంది, అలాగే నెల్లూరులో ఉంది, విశాఖపట్నంలో ఉంది, ప్రతి చోట ఉంది. సో ఇప్పుడు సీపోర్ట్ కనెక్టివిటీ ఎందుకు అవసరం అనేది కూడా పరిశీలించాలి. సో tesla వాళ్ళు ఎక్కువ మెజారిటీ యూనిట్స్ అన్నీ కూడా చైనాలో ఉన్నాయి. సో అక్కడ నుంచి ఏదైనా లాజిస్టిక్స్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు సప్లై చేసుకోవాలి అని అంటే అదే మన ఆంధ్రప్రదేశ్లో ఉందనుకోండి, మనకి సీపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది. సో వాళ్ళు అంటే పెట్టుబడిదారులు ఇవన్నీ కూడా పరిశీలిస్తారుగా. సో నీటి సదుపాయం ఉందా లేదా, భూ కేటాయింపులు ఉన్నాయా లేదా, అదేవిధంగా ఈ యొక్క లాజిస్టిక్స్ సప్లై చేసుకోవడానికి సీపోర్ట్. ఇవన్నీ కాకుండా మనకి ఇంకొకటి కూడా ఉంది బెనిఫిట్. అదేంటి అంటే శ్రీకాళహస్తిలో మనకి ఇస్రో ఉంది. సో మామూలుగా శాస్త్రవేత్తలందరూ కూడా అనేక రకాలుగా పరిశోధనలు చేసి అక్కడి నుంచి మనకి రాకెట్స్ని పంపిస్తూ ఉన్నారు. అది మనకు తెలిసిందే. సో అది మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తిలో ఉండటం అనేది కూడా మన అదృష్టమే కదా. సో మరి దానికి దీనికి లింక్ ఏంటి అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇస్రోకి నాసాకి లింక్ ఉంది కదా. సో అలాగే నాసాకి tesla వాళ్ళకు కూడా లింక్ ఉంది. సో ఆ విధంగా ఇక్కడ tesla వాళ్ళు రావడం వలన ఆంధ్రప్రదేశ్కి వాళ్ళకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా వాళ్ళు కూడా చూసుకుంటారు కాబట్టి. సో ఈ ఈ కారణాల రీత్యా మరలా చెప్తున్నాను, రాసి పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి tesla రావటం ఖాయం. సో ఇప్పుడు నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నా ఇక్కడ tesla అనే కాదు, ఇంకా అనేక రకాలుగా కంపెనీలు కూడా రాబోతున్నాయి. మీకు ఉదాహరణకి పది సంవత్సరాల క్రితం కియా వచ్చింది. ఆ కియా మోటార్స్ రావడం అనేది ఎంత ఉపయోగకరంగా మారింది మన ఆంధ్రప్రదేశ్కి. సో సిమిలర్గా ఇప్పుడు tesla అనేది వస్తే ఎంత అద్భుతంగా ఉండబోతుంది. సో ఏదైతే కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు చూసారా, ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించేలాగా మేము చేస్తామని చెప్పేసి, దానికి తార్కాణం ఇదే. ఆల్రెడీ విశాఖపట్నంలో డేటా సెంటర్స్ రాబోతున్నాయి. అలాగే ఏఐకి సంబంధించి కూడా మరి పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో. ఇది కాకుండా డ్రోన్ టెక్నాలజీ, సో ఇవన్నీ కూడా chandrababu naidu గారు చెప్పారుగా గతంలోనే. మరలా ఇటీవల ఏదైతే దావోస్ పర్యటనలో ఇటు nara lokesh గారు కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ అంటే పర్యటన చేసింది పవన్ కళ్యాణ్ గారు లేరనుకోండి, ఇటు ఐటీసీ మినిస్టర్ అయినటువంటి లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి chandrababu naidu గారు వీళ్ళు పర్యటన చేశారు. సో ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. అట్లాగే యువతకు ఉపాధి కలగాలి, వాళ్ళ యొక్క జీవిత విధానం అంటే ఏదైతే ఆర్థిక స్థితిగతులన్నీ కూడా మారాలి అని చెప్పేసి పదే పదే చెబుతూ ఉండటమే కాకుండా అది చేతల్లో జరగాలి అన్నట్లుగానే ఇప్పుడు అడుగులు అయితే ముందుకు పడుతూ ఉన్నాయి. సో కాబట్టి అంటే మీరు ఇవాళ చెప్పంగానే రేపు కంపెనీ పెట్టేసే పరిస్థితులు అయితే ఉండవు, అన్నీ చూసుకుంటారు. ఖచ్చితంగా పెట్టుబడి రావడం అనేది మాత్రం హర్షించదగ్గ అంశం. ఇక్కడ కూడా రాజకీయపరమైన కారణాలు అవి ఇవి విమర్శలు చేసుకుంటా పోయామనుకోండి ఉపయోగం ఉండదు. నిజంగా మంచి చేసినప్పుడు అది ఎవరు చేసినా మంచిని మంచిగానే పరిగణించాలి. కానీ ప్రతి దాంట్లో కూడా కోడిగుడ్డు మీద ఈకలు బీకల రకంగా దానిలో ఉన్న లూప్ హోల్స్ ఏంటి, అది ఎలాగే ఎందుకు జరుగుద్ది, అసలు నిజంగానే వస్తుందా రావట్లేదా, నిజంగా రాలేదనుకోండి ఇదే అధికారంలో ఉన్న పార్టీలను కావచ్చు నాయకులను కావచ్చు మనం నిలదీస్తాం. ఒకవేళ అలా కాదు నిజంగానే వస్తున్నాయి అనుకోండి ఖచ్చితంగా హర్షించాలి. అది ఎవరైతే ఏంటి, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఏంటి, ప్రజలకి మంచి జరిగిందా లేదా అనేది మాత్రమే కదా మనం చూడాల్సింది.
కాబట్టి ఇక్కడ ఈ tesla రావడం అనేది మాత్రం ఒక మంచి శుభ పరిణామమే. కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా అఫీషియల్గా ఎవరు డిక్లేర్ చేయలేదు. సో మొట్టమొదటిసారిగా మనం మన ఆదాన్లోనే ఇది చెప్పడం జరుగుతుంది. రాసి పెట్టుకోండి. మరలా చెప్తున్నాను, tesla రావటం ఖాయం, అది ఆంధ్రప్రదేశ్కి. సో ఇది శుభపరిణామం కాదంటారా మీరు? ఎందుకంటే ఇక్కడ ఏదైతే కూటమి అధికారంలో రాకముందు అనేక రకాలుగా వాగ్దానాలు కూడా చేశారు. ఈ వాలంటీర్ వ్యవస్థ నెలకు ఐదు వేల రూపాయల వేతనం అనేది ఏమాత్రం సరిపోతుంది, వాళ్ళ స్థితిగతులు మార్చే పరిస్థితి లేదు కదా. సో అందుగురించే యువతలో వాళ్ళ యొక్క నైపుణ్యాలకు తగినట్టుగా, లేదు అంటే వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ డెవలప్ చేసి ఖచ్చితంగా దానికి తగినట్టుగా వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్ని చెయ్యాలి అని అని చెప్పేసి వీళ్ళు ఎన్నికలకు ముందు ఏదైతే ఆ యొక్క యువతకి ఇచ్చిన హామీ, సో ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకునే దిశగా పయనిస్తున్నట్లేగా. కాబట్టి ఇక్కడ రాజకీయపరమైన ఆరోపణలు విమర్శలు చేయడానికి కాకుండా అసలు నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలోకి వెళుతుందా లేదా అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఇదొక్కటే కాదండి, అసలు ఒక విధంగా చెప్పాలి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి అనేది మీరే గమనించండి. పద్దాక మేము చెప్పడం లేకపోతే ఇంకొకళ్ళు చెప్పడం ఇవన్నీ కాకుండా ప్రజలు కూడా ప్రత్యక్షంగా అన్నీ గమనిస్తూ ఉంటున్నారు. కాబట్టే ఆ ఎన్నికల సమయం వచ్చేసిన తర్వాత వాళ్ళు ఎవరికి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి అనేది కూడా వాళ్ళు ఆలోచించుకొని వేస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో ప్రజలే కదా న్యాయ నిర్ణేతలు. అది మంచి అయినా చెడు అయినా ఏం చేసినా కానీ ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఎవరైనా సరే వాళ్ళ యొక్క బిడ్డల్ని చదివించుకోవాలని ఎందుకు కోరుకుంటున్నారు? వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చాలి. సో అంటే వాళ్ళు విద్యను అభ్యసించాలి. ఆ విద్యను అభ్యసించి ఒక మంచి ఉన్నత స్థాయిలో ఒక ఉద్యోగం సంపాదించి, లేదా వ్యాపారస్తులుగా మారాలి, లేదా కొంతకాలం ఉద్యోగం చేసిన తర్వాత ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారాలి అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అలా జరగాలి అని అంటే మనకు కావాల్సిందేంటి? బటన్ నొక్కుడు కార్యక్రమాలు కావాలా, లేదా ఈ విధంగా ఆర్థిక స్థితిగతులు మార్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళకు ఉపాధి లభించేలాగా ఉండే ప్రభుత్వాలు అవసరమా? అది మీరే ఆలోచించుకోండి. నేను ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి అనట్లా. ఎవరు ఏ పని చేసినా అందులో మంచి ఎంతవరకు ఉంది, దానివల్ల ఉపయోగం ఎంత ఉంది అనేది మాత్రమే మనం పరిశీలించాలి. సో ఉదాహరణకి ఇప్పుడు బటన్ నొక్కుడు కార్యక్రమం ఉందనుకోండి, కావాలి, ఎంతవరకు కావాలి? వాళ్ళ స్థితిగతులు మారతాయా మారవా? మారితే దానికి ఏం చేయాలి? ఈ బటన్ నొక్కుడు కార్యక్రమంతో పాటు మనం డెవలప్మెంట్ కూడా ఏదైనా చేస్తే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. కేవలం బటన్ నొక్కుడు మాత్రమే పెట్టి ఏదో సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి కానీ ఎటువంటి ఉపాధి లభించే అవకాశాలు లేకుండా చేసామనుకోండి, దానివల్ల ఎంతకాలం ఇచ్చినా కానీ అలాగే ఉంటుంది. ఒక వంద సంవత్సరాలు బటన్ నొక్కినా మళ్ళీ నూట ఒకటో సంవత్సరం కూడా బటన్ నొక్కుడు ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తారు. అలా కాకుండా ఒక రెండు సంవత్సరాలు బటన్ నొక్కుడు కార్యక్రమం పెట్టి ఆ తర్వాత వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మార్చే విధంగా ఎక్కడైనా పెట్టుబడులు వచ్చేసి ఆ తర్వాత వాళ్ళు ఉపాధి వచ్చిందనుకోండి, నెలవారీగా ఒక పదిహేను వేలు ఇరవై వేలు వస్తుందనుకోండి, అప్పుడు ఆ ఇంట్లో ఆర్థిక స్థితిగతి ఎంత కొంత మెరుగుపడుతుంది కదా. సో ఆ కోణంలో ఆలోచించుకోవాలి మనకి. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ఆ నాయకుడా ఈ నాయకుడా, లేదా ఆ కులమా ఈ కులమా, ఇది కాదు మనకు కావాల్సింది. ఎట్టకేలకు జీవితాలు బాగుపడాలి, ఆర్థికంగా స్థితిగతులు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి నైపుణ్యానికి తగ్గట్టుగా ఉపాధి లభించాలి అని చెప్పేసి అయితే కోరుకోవాలి. సో రాసి పెట్టుకోండి, tesla కంపెనీ అనేది ఆంధ్రప్రదేశ్కి రాబోతూ ఉంది. దానికి తోడు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. ఆ స్టీల్ ప్లాంట్ ఉండడం వలన అక్కడ నుంచి మనకి మెటల్ కావాలి అన్న వీళ్ళకి, tesla వాళ్ళకి కావాలి అన్నా సరే ఈజీగా ఉంటుంది. సో ఆ విధంగా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటండి, మొన్నటి వరకు ఎట్లా ఉంది? ఉద్యోగస్తులందరూ కూడా ప్రైవేటైజేషన్ ఎప్పుడు చేస్తున్నారో ఏంటా అని ఆందోళనతో చెందుతూ ఉన్నారు. మరి అటువంటిది ఇప్పుడు ఇక మేము ప్రైవేటైజేషన్ చేసే ప్రసక్తే లేదు, వాళ్ళకి సొంతగా గనులు కూడా కేటాయిస్తామని చెప్పేసి కేంద్రం ఎప్పుడైతే సమాచారం ఇచ్చిందో అందరూ సంతోషంగా ఉన్నారు. సో అట్లా మంచి జరిగినప్పుడు ఎవరైనా సరే హర్షిస్తారు, లేదు చెడు జరిగిందంటే ఖచ్చితంగా విమర్శిస్తారు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమి పవర్తో ఆంధ్రప్రదేశ్కి బడా కంపెనీ tesla ఏదైతే రాబోతుంది అని నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.